హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Lunch బాక్స్లోకైనా even bachelors కూడా పది పదిహేను నిమిషాల్లో ఈ రైస్ సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి కుక్కర్లో. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టి హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో చేస్తేనే బాగుంటుందండి. స్పూనుల్లో వచ్చేసి నాలుగైదు స్పూన్ల వరకు ఉంటుంది. నెయ్యి కరిగిన తర్వాత చిన్న స్పూను జీలకర్ర వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. తర్వాత రెండు యాలకులు వేసుకోవాలి. తర్వాత ఒక ఇంచి మసాలా చెక్క వేసుకోవాలి. రెండు యాలకులు వేసి ఇవి కాస్త లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు కాస్త కలర్ మారేంత వరకు వేగిన తర్వాత మూడు నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే అప్పుడే రైసు టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న నాలుగు టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు బాగా పండిన వేస్తేనే బాగుంటుంది. టమాటా రైస్ అండి ఇది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. పిల్లల లంచ్ బాక్స్లోకి ఎటువంటి హడావుడు లేకోకుండా మార్నింగ్ టైంలో ఇలా కుక్కర్లో పది పదిహేను నిమిషాల్లో ఈ రైస్ చేసి పెట్టేయచ్చు. ఈ రైస్లోకి ఇంకా కర్రీ ఏం అవసరం లేదండి, రైతాతో చాలా బాగుంటుంది. చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి వేసి వీటన్నిటిని రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకోవాలండి. తర్వాత నేను ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను. నార్మల్ రైసేనండి. రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. అంటే గ్లాస్కి గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసిన తర్వాత పిడికెడు కొత్తిమీర వేసి ఈ నీళ్లు బాగా మరిగించాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు బియ్యం నానపెట్టాను. ఇప్పుడు ఈ నానపెట్టుకున్న బియ్యాన్ని ఈ నీళ్ళల్లో వేసేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో బాస్మతి రైస్తో కూడా ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసేసి మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ వచ్చినా కానీ రైస్ మెత్తబడిపోతుందండి. మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, మీకు మూడు విజిల్స్ తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చాలా చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పర్ఫెక్ట్గా రైస్ కూడా కుక్ అయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఇలా మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ టమాటా రైస్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. ఇంకా ఎటువంటి కర్రీ అవసరం లేదండి. రైతాతోటి ఈ రైస్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. Thanks for watching.